Hi friends, welcome to our channel. Friends, ఇవాళలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రేపు మార్చి 1వ తారీఖున ఇచ్చేటువంటి పెన్షన్ పైన మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. మూడు శుభవార్తలు ఏంటి అనేది చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ ఇచ్చేసారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రేపు ఇచ్చేటువంటి పెన్షన్లు ఎవరైతే గతంలో 2023 జూన్ జూలై ఆ టైంలో అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారో న్యూ పెన్షన్కి, అలాంటి వాళ్ళందరికీ కూడా కొత్తగా పెన్షన్లు అయితే వచ్చినాయండి. వీరందరికీ కూడా వాలంటీర్లు అయితే ఇంటికి తెచ్చి పెన్షన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే జూన్ ఆ టైంలో అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే వచ్చినాయండి. కంపల్సరీ ఒకసారి మీరు అప్లై చేసుకున్నట్లయితే కనుక 2023 సంవత్సరంలో ఒకసారి అడగండి మీకు వచ్చిందా లేదని చెప్పేసి. వచ్చిన వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అయితే వీరికి పెన్షన్ అనేది ఇప్పుడు రేపు నుంచి అయితే ఇవ్వరండి. రేపు నెల ఇవ్వకుండా ఏప్రిల్ 1 నుంచి అయితే ఇస్తారని చెప్పేసి అయితే మనకి అప్డేట్ అయితే ఉందండి. అదేవిధంగా ఇక రెండో అప్డేట్ చూసుకుంటే కనుక ఇతర ఊర్లో ఉండి వేరే ఊర్లో వెళ్ళి వారు పెన్షన్ తీసుకుంటూ ఉంటారండి. వాలంటీర్ వాళ్ళ ఊరు ఏదైతే ఆ ఊరికి వచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. ఇట్లాగా కూడా కొన్ని సంఘటనలు అయితే జరుగుతాయి. అయితే ఈసారి అయితే వేరే ఊర్లో ఎవరైతే ఉంటున్నారో పెన్షన్ తీసుకోవడానికి ఆ ఊరు వస్తున్నారో మళ్ళీని అట్లాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే కల్పించారండి. పెన్షన్ని డైరెక్ట్ ఏ ఊర్లో అయితే ఉంటున్నారో మీరు ఆ ఊర్లో ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చండి. అక్కడి నుంచి మీరు ఇంకా పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇట్లాంటి ఆప్షన్ అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఇక మూడో అప్డేట్ ఏంటంటే ఎవరైతే ఫింగర్ ప్రింట్ వేస్తున్నప్పుడు ఇబ్బంది ఎదురు అవుతుందో వాళ్ళకి ఫింగర్ ప్రింట్ పడక వారికి అయితే ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వకుండా మళ్ళీ మరుసటి రోజు రావడం, ఈ ఫింగర్ ప్రింట్ అడిగేదాకా కొంచెం ఇబ్బంది అయితే ఎదుర్కొంటున్నారండి. అయితే వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా చాకలి ఇట్లాంటి కొంతమంది ఎవరైతే చేతులు అరిగిపోతూ ఉంటాయి కదండి, చేతులు ద్వారా ఎక్కువ పని చేస్తున్న వారు చేతులు అరిగిపోవడం వల్ల ఈ ప్రింట్ అయితే పడతలేదు. సో ఈ ఇబ్బంది కారణంగా అయితే ప్రభుత్వం అయితే మొబైల్ యాప్ ద్వారా ఏంటంటే డైరెక్ట్ ఫేస్ స్కామ్ అయితే చేసుకుంటుందండి. ఈసారి ఫేస్ని డైరెక్ట్ రికగ్నిషన్ చేసుకుంటారు. మొబైల్ ఎట్లా పెట్టి ఫేస్ని స్కాన్ చేసుకుంటే మీకైతే ఆ రోజు సేమ్ ఎట్ the same టైంలో మీకైతే డబ్బులు అయితే ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క అప్డేట్ని కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీలో తీసుకురావడం జరిగిందండి. పెన్షన్లు 4000 పెంచే యోచనలో ఉన్నట్లయితే ప్రభుత్వం అయితే తెలుస్తుందండి మనకి. ఎందుకంటే ఇప్పుడు తీసుకొచ్చే మేనిఫెస్టోలో పెన్షన్లకి ఒక 1000 రూపాయలు పెంచి 3000 పెన్షన్ని 4000 ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే మనకి ఈ యొక్క మేనిఫెస్టోని అయితే త్వరలోనే పెడతారండి. ప్రవేశపెట్టిన తర్వాత అందులో పెన్షన్లకు సంబంధించి 4000 పెన్షన్లు ప్రతి నెల ఇచ్చే విధంగా అయితే చూస్తున్నట్లయితే తెలుస్తుంది. సో దీనికి సంబంధించి అయితే మనకి మేనిఫెస్టో తీసుకొస్తే కనుక ఈ యొక్క పెన్షన్ అయితే ప్రభుత్వం అమలు చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది కదండి. అయితే ఈ యొక్క మేనిఫెస్టోలో మనకి డ్వాక్రా మహిళలు కావచ్చు, ఈ యొక్క పెన్షన్దారులు కావచ్చు, ఈ పెద్దపీట వేశారని చెప్పేసి అయితే మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి.